అందరికీ నమస్తే, welcome to C M Today News. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతున్నాయి. రేవంత్ అన్న మాట్లాడుతున్న మాటలు చూసి చాలామంది షాక్ అవుతారు. ఎందుకు రేవంత్ అన్న ఇట్లా మాట్లాడుతుండ్రు, రేవంత్ అన్నకి ఏమైంది అని చెప్పి రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు. రేవంత్ అన్న ఏం చెప్తుండంటే, జూబ్లీ హిల్స్ బైపోల్లో గెలుపు మనదే, సర్వేలన్నీ మనకి అనుకూలంగా ఉన్నాయి, రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. ఈ మాట విన్న తర్వాత చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా షాక్లో ఉన్నారు. సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు కూడా పరిశాన్లో ఉన్నారు. రేవంత్ రెడ్డికి ఏమైంది, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా అని చెప్పి. దాదాపు సర్వేలు అన్నీ చూస్తే, నేను సుమారు ఒక నాలుగైదు సర్వేల దాకా ఇప్పటిదాకా ఎక్స్ప్లెయిన్ చేసిన. గ్రౌండ్ రియాలిటీలో కార్తీక్ అన్న కూడా సర్వే చేయించినప్పుడు గ్రౌండ్ రియాలిటీ రెండు రోజులు నేను కూడా ఉన్నా. ఆ సర్వేలు చూస్తే దాదాపు ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఆధిక్యంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. మాగంటి సునీత టెన్ పర్సెంటేజ్ వరకు గెలిచేటటువంటి అవకాశం ఉన్నది. అన్ని పార్టీల కంటే టెన్ పర్సెంట్ ఎక్కువ అవకాశం మాగంటి సునీతకే ఉంది. సునీతనే అక్కడ గెలిచేటటువంటి అవకాశాలు జోరున కనబడుతున్నది. అసలు రేవంత్ అన్న ఈ మాట మాట్లాడేటప్పుడు రేవంత్ అన్న క్లారిటీ తెచ్చుకోవాలి. ఏంది అసలు మేము అభ్యర్థినే పెట్టలే, అభ్యర్థి పేరే ఖరారు కాలే, అభ్యర్థి ఎవరో తెలియదు, అభ్యర్థి లేదో తెలియకుండా జూబ్లీ హిల్స్ జనం కాంగ్రెస్కే ఓటేస్తాం, కాంగ్రెసే గొప్ప పార్టీ, కాంగ్రెసే అద్భుతమైనటువంటి పార్టీ అని చెప్పి జనాలందరూ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తారా? మరి ఒక్క సర్వే కూడా కాంగ్రెస్కి పాజిటివ్ రాలేదు ఎందుకు? ఇప్పుడు దాదాపు ఐదారు సర్వేలు వచ్చినాయి. అన్ని సర్వేలలో సునీతనే గెలిచే అవకాశం ఉందని చెప్పిరు తప్ప, మరి మేమే గెలవబోతున్నాం, మా పార్టీ వస్తుంది, కాంగ్రెస్ పార్టీ విజయం పక్కా, కాంగ్రెసే ఇక్కడ జోరు అందుకోబోతా ఉంది, కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ పక్కా విజయం ఉందని చెప్పి ఒక్క సర్వే కూడా తెరపైకి తీసుకురాలేదు. ఒక్క సర్వే కూడా తెరపైకి రాలేదు. అసలు అధికార పార్టీ ముందు అనౌన్స్ చేయాలి సీటు, అధికార పార్టీ ముందు టికెట్ అనౌన్స్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. అధికార పార్టీ అనౌన్స్ చేయలే. ప్రతిపక్ష పార్టీ, అది కూడా బీఆర్ఎస్ పార్టీ చాలా దారుణమైనటువంటి స్థితిలో ఉందని చెప్పి చాలామంది మాట్లాడుకుంటారు. మొన్న ఇప్పుడు ఎంపీకి సంబంధించిన ఎలక్షన్స్లో పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ డుమ్మా, తర్వాత ఎమ్మెల్సీ జరిగినప్పుడు కూడా టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించిన వ్యవహారంలో డుమ్మా. కాబట్టి బీఆర్ఎస్ గ్రాఫ్ తగ్గుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఇంకా పైకి లేస్తుంది. మొన్న బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ సునీత పేరు అనౌన్స్ చేసిండు. మాగంటి సునీత పోటీ చేయబోతా ఉంది, ఆమెకు బీఫామ్ వేయడానికి రెడీ ఉన్నామని చెప్పి ఆల్రెడీ సునీత గారు రంగంలోకి దిగిర్రు, ప్రచారం చేస్తున్నారు, నియోజకవర్గాలలో తిరుగుతున్నారు, ఆమె పూర్తి స్థాయిలో గల్లీలలో బస్తీలలో తిరుగుతున్నారు, ఓట్లు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆమె అడుగుతున్నారు. ఆల్రెడీ ఆమె మొత్తం పూర్తి స్థాయిలో తిరుగుతుంది. ప్రచారం కూడా దా నాకు నాకు తెలిసి దగ్గర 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 పడ్డది మొత్తం ప్రచారం అంతా. సునీత చేస్తున్న ప్రచారం రెండో రౌండ్ తిరగడానికి రెడీ అయిందమ్మా. కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఇప్పటిదాకా పేరు అనౌన్స్ చేయలే, ఇప్పటిదాకా అధికార పార్టీ పేరు తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేయలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి పొద్దుగాల లేస్తే పక్కా మాదే గెలుపు, జూబ్లీ హిల్స్లో మేమే గెలవబోతున్నాం, జూబ్లీ హిల్స్లో నా సొంత ఇల్లున్నది, నా ఇల్లు అక్కడనే, నేను ఉండేది అక్కడనే, జూబ్లీ హిల్స్ మొత్తం మా వైపే ఉంది, మేమే గెలుస్తామని చెప్పి పేపర్లో యాడ్స్ ఇప్పించుకునే కార్యక్రమం చేస్తుండు. మరి గంత గెలుస్తున్నప్పుడు అభ్యర్థిని ఎందుకు ఖరారు చేయలే ఇప్పటిదాకా? మీకంటే బీఆర్ఎస్ పార్టీ రెండు మూడు రోజులు అడ్వాన్స్ ఎందుకున్నది? బీఆర్ఎస్ పార్టీ వారం అవుతుంది ఇప్పుడు సునీత పేరు అనౌన్స్ చేసి. మరి కాంగ్రెస్ పార్టీ ఇంకా జల్లడబడుతున్నారు ఎందుకు పేర్లు?
పొన్నం ప్రభాకర్ ఒక పేరు చెప్తాడు, రేవంత్ రెడ్డి ఒక పేరు చెప్తాడు, హైకమాండ్ ఇంకొక పేరు, మీనాక్షి నటరాజన్ ఇంకో పేరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక పేరు, బట్టన్న ఒక పేరు, వీళ్ళందరూ మంత్రులు ఒక్కొక్క పేర్లు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తారు. సీన్ కట్ చేస్తే ఫస్ట్ వినబడినటువంటి పేరు నవీన్ యాదవ్కు రాబోతుంది. నవీన్ యాదవ్ పక్కా, నవీన్ యాదవ్కి టికెట్ అని చెప్పారు. నవీన్ యాదవ్ దగ్గర పైసలు లేవు, పోటీ చేస్తే ఇబ్బంది అవుతుందేమో. నవీన్ యాదవ్కు మంచి పేరుంది, పతారు ఉంది, కానీ పైసలు లేవు. మరి పైసలు లేనటువంటి వ్యక్తికి అక్కడ టికెట్ ఇస్తే కొంత ఇబ్బంది కావచ్చు, కాబట్టి ఆలోచిద్దామనేటటువంటి ఆలోచనలు ఇప్పుడు కాంగ్రెస్ మళ్ళీ పడ్డది. మొన్న ఒక మహిళ పేరు తెరపైకి వచ్చింది, మహిళకు టికెట్ ఇవ్వబోతున్నట్టుగా. అక్కడ సునీత ఉన్నది కాబట్టి ఒక మహిళనే పోటీ చేపియాలని చెప్పి కాంగ్రెస్ మహిళకే టికెట్ ఇవ్వబోతున్నారు. సీన్ కట్ చేస్తే ఆ మహిళ ఎవరో జూబ్లీ జనాలకు తెలియదు. తర్వాత కొన్ని రోజులు రంజిత్ రెడ్డి పేరు వినబడ్డది. రంజిత్ రెడ్డి పోటీ చేయబోతున్నాడు, రంజిత్ రెడ్డి ఇక్కడ బరిలో నిల్చోబోతున్నాడు, రంజిత్ రెడ్డి దగ్గర బాగా పైసలు ఉన్నాయి, ఆయన పోటీ చేస్తే గెలుస్తాడు. ఇక్కడ పతారతో పాటు పైసలు కూడా ఇంపార్టెంటే. జూబ్లీ హిల్స్ కాస్ట్లీ ఎన్నిక, జూబ్లీ హిల్స్ గోల్డెన్ ప్లేటు. మరి ఆ గోల్డెన్ ప్లేట్లో తినాలంటే మినిమం ఖర్చు అవుతుంది కదా, కాబట్టి జూబ్లీ హిల్స్లో పోటీ చేయాలంటే ప్రచారానికి అక్కడిక్కడ కొన్ని పైసలు అవసరం ఉంటాయి. జూబ్లీ హిల్స్ అంటే మనకు పెద్ద పెద్ద బంగ్లాలు, పెద్ద పెద్ద కంపెనీలే గుర్తుకొస్తాయి. కానీ జూబ్లీ హిల్స్ అంటే బస్తీలలో, గల్లీలలో కూడా ఉంటారు జనం. ఎక్కువ శాతం బస్తీలు గల్లీలలోనే ఉంటారు జనాలంతా. వాళ్ళందరూ కాంగ్రెస్ వైపు పాజిటివ్ ఉండాలి, కానీ కాంగ్రెస్ పైన పాజిటివ్ లేరు. రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నారు, రేవంత్ రెడ్డిని తిడుతుర్రు. ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఆగమైపోయినాయి, డమాలైపోయినాయి. రేవంత్ రెడ్డి చెప్పినాయి అన్నీ ఫెయిల్ అయిపోయినాయి. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు, పెన్షన్లు ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు. హైదరాబాద్ మొత్తం గ్రాఫ్ డౌన్ అయిపోయింది, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ తగ్గింది. కేటీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు హైదరాబాద్ని పీక్ లెవెల్లో తెరపైకి తీసుకుపోయారు. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత హైదరాబాద్ ఆగమైపోయింది, చిన్న భిన్నం అయిపోయింది, తెలంగాణలో పైసలు లేవు, అప్పులు పుడతలేవు అంటున్నాడు. రావాల్సిన కంపెనీలు కూడా ఇడికెళ్ళి వెళ్ళిపోయినాయి, జాబ్లు కూడా లేవు, జాబ్లు కూడా వీకేసారు మొత్తం. కంపెనీలు అన్నీ దివాలా తీసి వెళ్ళిపోతున్నాయి. జనాల వర్షన్, సిటీలో ఉన్నటువంటి జనాలు ఎక్కువ కూడా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ గురించి ఆలోచన చేస్తారు, హైదరాబాద్కి సంబంధించి సిటీ గురించి ఆలోచన చేస్తారు. ఏమైనా పేరు పెరిగిందా తగ్గిందా, హైదరాబాద్ ఇమేజ్ పెరిగిందా తగ్గిందా, ఇవన్నీ ఆలోచన చేస్తారు. ఇట్లా ఆలోచన చేస్తే హైడ్రా దెబ్బ ఒకటి, తర్వాత రియల్ ఎస్టేట్ దెబ్బ ఒకటి, ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి కొంత ఇబ్బందికరంగానే మారుతున్నాయి. కాబట్టి పూర్తి స్థాయిలో కొంత వెరిఫై చేస్తే రేవంత్ రెడ్డి పైన జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి జనం మండిపడుతున్నారు. కానీ ఇప్పటిదాకా టికెట్ అనౌన్స్ చేయలేదు. భారతీయ జనతా పార్టీ ఏమైనా టికెట్ అనౌన్స్ చేశారు అనుకుంటున్నారా? మూడు పేర్లు రెడీగా ఉన్నాయట, అనౌన్స్ మాత్రం చేస్తలేరు. బీఆర్ఎస్ అడ్వాన్స్ ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఫెయిల్ అయిపోయారు. ఇప్పటిదాకా అభ్యర్థిని ప్రకటించకపోతే ఇంకెప్పుడు ప్రచారం చేస్తారు, ఇంకెప్పుడు ఏం చేస్తారు? రేవంత్ రెడ్డి ఏమో మాది అధికార పార్టీ, మేము ఘోరంగా ఉంటాం, అడ్వాన్స్ ఉంటాం, అది ఉంటాం, ఇది ఉంటాం అని చెప్తాడు. ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పేరు తెలియదు, నలుగురు పేర్లు లిస్టులో పెట్టిరట. ఆ నలుగురు ఇప్పుడు జల్లడ పడుతారు. నవీన్ యాదవ్ అని ఒకసారి, ఆయన దగ్గర పైసలు లేవు, పోటీ అయితే ఇబ్బంది అవుతుందేమో అని ఇంకోసారి, రంజిత్ రెడ్డి నిల్చోబెడదామా అంటే మరి ఎట్లా అక్కడోడు ఇక్కడ నిల్చోవచ్చా, మరి జనాలు ఓటేస్తారా, ఇదొక అంశం. అసలు అభ్యర్థినే ఖరారు చేయలే. రేవంత్ అన్నేమో జూబ్లీ హిల్స్లో గెలుపు మాదే, మేమే గెలవబోతున్నట్టుగా సర్వేలు చెప్తారు. ఎట్లా చెప్తారు సార్ సర్వేలు?
అభ్యర్థిని పెట్టక ముందుకే సర్వేలు వచ్చినాయి, సర్వేలు కాంగ్రెసే అని చెప్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికలలో ఒక కాంగ్రెస్ పార్టీ సీటు కూడా హైదరాబాద్లో చక్కగా గెలవలే. హైదరాబాద్లో కాంగ్రెస్కి పతారే లేదు. ఇవన్నీ వాస్తవాలు కదా. కాంగ్రెస్కు పల్లెటూరులో వచ్చినటువంటి సీట్లు హైదరాబాద్లో రాలే, బీఆర్ఎస్కు హైదరాబాద్లో వచ్చినటువంటి సీట్లు పల్లెటూర్లలో రాలే. ఎందుకంటే కేసీఆర్, కేటీఆర్ బ్రాండ్ ఇమేజ్ పెంచారు హైదరాబాద్ది, కాబట్టి కొంత హైదరాబాద్కు పాజిటివ్ వచ్చినాయి. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో మైనార్టీలకు సంబంధించినటువంటి ఓట్లే ఉంటాయి. మైనార్టీలు కూడా చెప్తుర్రు, ఎంఐఎం కాంగ్రెస్కి సపోర్ట్ చేసినా సరే మేము చెయ్యం, మేము కాంగ్రెస్కి చెయ్యం. కాంగ్రెస్ ఏం చేసిర్రు వచ్చిన కాంచెల్లి, కాంగ్రెస్ ఏం అభివృద్ధి చేసిర్రు, కాంగ్రెస్ వచ్చినాక ఏం అభివృద్ధి జరిగింది మాకు చెప్పాలంటారు జనం. కాబట్టి మైనార్టీలు కూడా కాంగ్రెస్ వైపు లేరు, బీఆర్ఎస్ వైపే చూస్తున్నారు, బీఆర్ఎస్కు పాజిటివ్గానే ఉన్నారు. సో సునీతకు గెలుపు అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వర్షన్ ఏంది, మేము కనుక జూబ్లీ హిల్స్లో గెలిచినాం అనుకో, గెలుస్తే జనాలందరూ గ్రాఫ్ పెరుగుతుంది మాకు, పబ్లిక్ కూడా జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ గెలిచింది, జిహెచ్ఎంసీలో కూడా కాంగ్రెసే గెలవాలి, అధికార పార్టీ గెలుస్తేనే మనకి ఏమైనా అభివృద్ధి జరుగుతుంది అనేటటువంటి ఆలోచనలో జనాలు వస్తారు. కాబట్టి ఈ జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఎన్నికలు మనకు జిహెచ్ఎంసీలో కూడా ప్రభావితం చూపుతాయి. కాబట్టి జూబ్లీ హిల్స్లో పక్కా గెలవాల్సిందే అనేది రేవంత్ రెడ్డి వర్షన్. కానీ ఒకవేళ జూబ్లీ హిల్స్ ఓడిపోయారు అనుకో, వీళ్ళకి హైదరాబాద్లో ఇక పతార లేదు, హైదరాబాద్లో వీళ్ళ గ్రాఫ్ లేదు కాంగ్రెస్ది, హైదరాబాద్లో వీళ్ళు గెలవలేరు, వీళ్ళకి వీళ్ళతో కాదు అని చెప్పి ఒక ముద్ర పడిపోతుంది. కాబట్టి రేవంత్ అన్న హైదరాబాద్లో గెలవాలి, అది కూడా హైదరాబాద్ కాస్ట్లీ ఏరియా జూబ్లీ హిల్స్లో గెలవాలి, అది రేవంత్ రెడ్డి వర్షన్. రేవంత్ రెడ్డి జూబ్లీ హిల్స్లో గెలిస్తే మనకు పతార పెరిగింది, మొత్తం కాంగ్రెస్ గ్రాఫ్ పెరిగింది, హైదరాబాద్లో కూడా పల్లెటూర్లలోనే కాదు హైదరాబాద్లో కూడా మాకు గట్టి పట్టుంది అని చెప్పుకోగలుగుతాడు. కేసీఆర్ ఆలోచన కూడా అదే, జూబ్లీ హిల్స్ సిట్టింగ్ సీటు గెలవాలి, జూబ్లీ హిల్స్ సిట్టింగ్ సీటు గెలుస్తేనే కేసీఆర్ ఎక్కడ కూడా సిటీలో సీట్లు కోల్పోలేదు, సిటీలో కేసీఆర్ గట్టిగా ఉన్నాడు, ఆయన సీట్ ఆయన గెలిచిండు, రేపటి రోజు జిహెచ్ఎంసీలో కూడా కేసీఆర్ గెలుస్తాడు. జనాలు కాంగ్రెస్ అధికారంలో ఉన్నా కూడా కేసీఆర్ని గెలిపించారు, కాబట్టి జిహెచ్ఎంసీలో కూడా కేసీఆర్ గెలవాలి, రేవంత్ రెడ్డి వద్దు అని అనుకుంటారు జనం. ఈ విధంగా ఆలోచన చేస్తారు పబ్లిక్ అనేది కేసీఆర్ వర్షన్. ఇటు జూబ్లీ హిల్స్లో రెండే రెండు పార్టీలు, ఒకటి కాంగ్రెస్, రెండు బీఆర్ఎస్, ఇవి రెండే గట్టిగా పోటీ చేసేటటువంటి కార్యక్రమంలో ఉన్నాయి. ఇక భారతీయ జనతా పార్టీ అంటే వాళ్ళు కూడా ప్రయత్నిస్తారు, కానీ బీజేపీ పని మీకు తెలుసు, ఫైవ్ టెన్ పర్సెంటేజ్ వరకే ఉన్నారు, తర్వాత ఇక చెప్పలేనటువంటి పరిస్థితి. కానీ రేవంత్ రెడ్డి అభ్యర్థికి సంబంధించినటువంటి విషయంలో ఫెయిల్ ఫెయిల్ అయిపోయిండు, మామూలు ఫెయిల్ కాదు, భయంకరంగా ఫెయిల్ అయ్యిండు. చాలామంది రేవంత్ రెడ్డి వ్యవహారం చూసి షాక్ అవుతారు, ఇప్పటిదాకా అభ్యర్థిని పెడతలేరు అని చెప్పి. చూద్దాం ఏం జరగబోతుందో.